Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మనకు నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని రాత్రి అంతా కూడా కాపాడి క్షేమంగా, ఆరోగ్యంగా, సజీవంగా మనల్ని ఇక్కడ చేర్చాడు కదా. దేవునికి వందనములు. ఈ వాక్య ధ్యానంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. మీకందరికీ శుభాభివందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 5వ వచనము. ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే, ఇశ్రాయేలీయులు దేవునికి విరోధంగా చాలా వ్యతిరేకంగా అవిధేయతతో ప్రవర్తించారు కదా. అప్పుడు దేవుడు వారికి అందరికీ కూడా ఒక పనిష్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే, బబులోను రాజ్యానికి చాలామంది చెర కొనిపోబడ్డారు చాలామంది. కాబట్టి అక్కడ వాళ్ళందరూ కూడా నివసిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళకి ఒక ఆశ ఉంది. ఏంటంటే, దేవుడు తమను క్షమించి త్వరగా తమను ఈ దేశంలోంచి తీసుకువెళ్ళాలి, ఈ దేశంలో మేము ఉండొద్దు, మా దేశానికి మేము వెళ్ళిపోవాలి, మా దేవుణ్ణి మేము అక్కడ ఆరాధించుకోవాలి, ఇక్కడ ఎలా ఆరాధించుకుంటాము అని వారు చాలా బాధపడుతూ ఉన్నారు. మానసికంగా కృంగుదలలో ఉన్నారు. అందుకే కీర్తనల గ్రంథంలో 137వ కీర్తనను మనం చూసినట్లయితే అక్కడ కీర్తనకారులు ఏం చెప్తున్నారంటే, బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సియోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి, వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనల్ని చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సియోను కీర్తనలలో ఒకదానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము కోరిరి. అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము అని వారు చాలా బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు కారుస్తూ ఉన్నారు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, దేవుడు ఎప్పుడు కృప చూపిస్తాడా, ఎప్పుడు తాము తిరిగి తమ దేశానికి వెళ్ళిపోతారా అని. అయితే దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది. వాళ్ళ గురించినటువంటి ఒక ప్రణాళిక దేవునికి ఉన్నది. కనుకనే ఆయన యిర్మీయా ప్రవక్త ద్వారా ఆయన ఏం చెప్తున్నాడంటే, 4, 5, 6 వచనములను మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా తన ప్రేరేపణ చేత బబులోనునకు చెర తీసుకొని పోబడిన వారికి అందరికీ ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. అంటే ఇది 29వ అధ్యాయంలో 4, 5, 6 వచనములు.
ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి, పెండ్లిళ్ళు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమీయూ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. నేను మిమ్మును చెరగొని పోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. మాటలన్నీ కూడా దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే వారు చాలా కృంగి ఉన్నారు, వారు చాలా దిగులు పడుతూ ఉన్నారు. అందుకని వారు ఏం చేస్తున్నారంటే, మేము ఎట్లా సంతోషంగా ఉంటాము, మేమెట్లా ఇక్కడ మేము బాగా చక్కగా తోటలను నాటించుకోగలము, ఎట్లా ఇండ్లు కట్టించుకోగలము, ఎట్లా ఎట్లా అని ఒక విధమైన నిరాశతో, నిస్పృహతో వారు డిప్రెషన్లో ఉన్నారనమాట. అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమంటే, మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ఫలించండి, మీరు ఎక్కడ ఉంటే అక్కడ మీరు అభివృద్ధి పొందండి, అభివృద్ధి సాధించండి. అది దేవుని యొక్క చిత్తము. మన జీవితంలో కూడా మనము ఒకవేళ ఏదైనా కొన్నిసార్లు అనుకోని విధంగా ఒక ప్రమోషన్ వస్తుందో లేకపోతే ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే మనకు మన ఇష్టమైనటువంటి ప్రదేశాన్ని వదిలిపోవడం మనకి ఇష్టం ఉండదు. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా, మళ్ళీ మన ఒరిజినల్ ప్లేసు మనకి ఎక్కడ ఇష్టమో అక్కడికి రావాలని కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాము. ఆ టైంలో మనం అనుకుంటాము, కొద్ది రోజులే కదా నేను ఇక్కడ ఉండేది, ఈ కొద్ది కాలానికి నేను ఎందుకులే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకోవడం, ఇక్కడ ఎందుకులే నేను అన్ని సామాన్లు కొనడం, ఇక్కడ ఎందుకులే నేను ఇండ్లు గార్డెన్ తోటలు వేసుకోవడం, తోటలు చెట్లను పండించడం, చెట్లను పెంచడం, ఇవన్నీ ఎందుకు అని మనము ఒక నిరాశాజనకమైన జీవితంలో ఉంటూ ఉంటాం. కొన్నిసార్లు మనము మన యొక్క పనిని కూడా మానేస్తూ ఉంటాం. కొంతమంది ఆ పని కూడా మానేస్తారు, తాము చేస్తున్నటువంటి పనిని కూడా మానేసి కొద్ది కాలం నేను ఖాళీగా ఉంటాను, ఇంకా కొద్ది కాలము అంటే నాకు ఒరిజినల్ నా ప్లేసు దొరికే వరకు కూడా నేను ఖాళీగా ఉంటానని కూడా మనం అనుకునే పరిస్థితి ఉంది. అయితే దేవుని చిత్తం అది కాదు. దేవుడు మనల్ని ఒక మంచి ప్లేస్లో ఉండాలని, మనం ఎక్కడుంటే అక్కడ మనం అభివృద్ధి పొందాలని, మనం ఎక్కడుంటే అక్కడ మనం దేవునికి మహిమకరంగా వాడబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, మీరు ఫలించండి, మీరు ఇండ్లు కట్టుకోండి, మీరు తోటలను నాటించండి, మీరు మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయండి, మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లలను కనండి అని ఈ విధంగా దేవుడు ఒక సూచన ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన చెప్తున్నటువంటి ఇంకొక అద్భుతమైన మాట ఏంటంటే, నేను మిమ్మల్ని చెరగొని పోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. ఎంత అద్భుతమైన మాట కదా ఇది. మనం ఏం చేస్తున్నాము? మనము నిజంగా దేవునికి ఇష్టంగా జీవిస్తున్నామా? మనం ఉన్నటువంటి ప్లేస్లో మనం ఎక్కడున్నామో అక్కడున్నటువంటి అధికారుల కొరకు, అక్కడున్నటువంటి కొలీగ్స్ కొరకు, అక్కడున్నటువంటి జీవితం కొరకు, అక్కడున్నటువంటి సంఘం కొరకు, అక్కడున్నటువంటి మన పరిస్థితుల కొరకు, మన నైబర్స్ కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? మనం ఏ ఊర్లో ఉన్నామో ఆ ఊరి కొరకు ప్రార్థన చేస్తున్నామా? దేవుడు మనం ఎప్పుడు కూడా అలాగా ఖాళీగా ఉండాలని, మనం అసలు దాని గురించి ఆలోచించకుండా ఉండాలని ఆయన కోరుకోవడం లేదు. ఆయన మనం ఎక్కడుంటే అక్కడ ఆ ఊరి గురించి, ఆ ఊరి క్షేమం గురించి మనం ప్రార్థించాలి. మనం ఏ దేశంలో ఉన్నామో ఆ దేశ క్షేమం కొరకు ప్రార్థించాలి. మనం ఏ రాష్ట్రంలో ఉన్నామో ఆ రాష్ట్ర క్షేమం కొరకు ప్రార్థించాలి. ఏ వీధిలో ఉన్నామో, ఏ గ్రామంలో ఉన్నామో, ఏ ఇంటిలో ఉన్నామో అదంతటిని కూడా మనము మనసులో పెట్టుకోవాలి. దానంతటి కొరకు ప్రార్థన చేయాలి. మన నైబర్స్ కొరకు ప్రార్థన చేయాలి. మన గ్రామం కొరకు, మన వీధి కొరకు, ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడు కూడా అలక్ష్యం చూపకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు కోరుకునేది అదే. దేవుడు మనం ఎక్కడుంటే అక్కడ క్షేమంగా ఉండాలి, అభివృద్ధి పొందాలి. అదేవిధంగా మనము ఆ గ్రామం కొరకు కానీ, ఆ దేశం కొరకు కానీ, ఆ ప్రజల కొరకు కానీ, అధికారుల కొరకు కానీ, ప్రతి ఒక్కరి కొరకు కూడా మనం ప్రార్థించే ఆ హృదయాన్ని దేవుడు మనం కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రతి ప్రణాళిక కూడా ఆయనకు మన పట్ల ఉన్నటువంటి ప్రణాళిక చొప్పున ఆయన జరిగిస్తూ ఉన్నాడు. కనుక మనము ఆ ప్రణాళిక కొరకు ఎదురు చూస్తూ మనము మన సమయం వచ్చినప్పుడు మనం వెళ్తాం తప్పకుండా. అయితే అంతవరకు కూడా మనం ఎక్కడున్నామో అక్కడ, ఒకవేళ ఒకరోజే ఉన్నామా, 2 రోజులు ఉన్నామా, 3 రోజులు ఉన్నామా, వారం ఉన్నామా, 10 రోజులు ఉన్నామా, నెల రోజులు ఉన్నామా, ఏదైనా సరే, ఎంతకాలమైనా సరే ఆ కొద్ది కాలంలో మనం చేయగలిగిన పని మనము ఖచ్చితంగా చేయాలి. సేవ గురించి కూడా అంతే. మనము ఒక్కొక్కసారి ఏదైనా గ్రామానికి వెళ్తాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఒకవేళ మనం సేవ చేసేవాళ్ళం అనుకోండి, అయితే ఇక్కడ ఎందుకులే, ఇక్కడ మనం కొత్త ప్లేసు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకు తెలీదు, వీళ్ళకు మనము దేవుని గురించి ఏం చెప్తాము అన్నట్లుగా మనము మన సమయాన్ని వృధాగా గడిపేసి వస్తూ ఉంటాం. అయితే మనం ఉన్నది కొద్దిసేపైనా, మనం ఉన్నది ఒక రోజే అయినా, మనం ఉన్నది కొద్ది రోజులైనా, నెల రోజులైనా సరే మన సేవను మాత్రం మనం అక్కడ కొనసాగించాలి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి యొక్క అభివృద్ధి కొరకు, వారిలో అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు ఏమిటో అవి మనము తప్పకుండా తెలుసుకొని వారి కొరకు మనం ప్రార్థించాలి. మనము చాలాసార్లు గమనిస్తూ ఉంటాం, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు కొంతమంది. ఇప్పుడు కొన్ని జిల్లాలలో, కొన్ని ప్రాంతాలలో చూసినట్లయితే ఆ యొక్క నీటి పరిస్థితిని బట్టి, ఆ తాగే నీటి యొక్క పరిస్థితిని బట్టి ఆ ప్రజలకు ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలను మనం చూస్తూ ఉంటాము. కొన్ని చోట్ల ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు లేకపోతే ఏదైనా ఫ్యాక్టరీలు ఉన్నటువంటి చోట్ల కొంతమంది లంగ్ ఇన్ఫెక్షన్స్తో లేకపోతే స్కిన్ అలర్జీస్తో, భయంకరమైన వేరే ఇతర అలర్జీస్తో బాధపడే వాళ్ళను మనం చూస్తూ ఉంటాము. మరి ఇంకా కొన్ని ప్లేసెస్లో ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉంటే అక్కడ అలాంటి బాధలు ఉంటాయి. పొల్యూషన్ ఎక్కువగా ఉన్న చోట భయంకరమైన అలర్జీలు ఉంటాయి. చాలామంది చాలా బాధపడుతూ అలాగే బ్రతుకుతూ ఉంటారు. అయితే మనము ఒకవేళ అక్కడికి వెళ్ళామనుకోండి కొద్ది కాలం ఉండడానికి, అప్పుడు మనం ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి వారందరి కొరకు కూడా ప్రార్థన చేయాలి. తప్పకుండా వారి క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. మనము ఎప్పుడు కూడా వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలను నెగ్లెక్ట్ చేయకూడదు. దేవుడు అదే చెప్తున్నాడు, మీరు ఎక్కడున్నారో అక్కడ మీరు అభివృద్ధి పొందండి. మీరు ఎక్కడున్నారో అక్కడ వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు ఎక్కడుంటే అక్కడ మీరు అభివృద్ధికరంగా జీవించడానికి మీరు కృషి చేయండి. మీ యొక్క ఆలోచనలను మార్చుకోండి. మీరు ఎప్పుడు కూడా ఆ విధంగా నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్తున్నాడు. అయితే దేవునికి ప్రణాళిక ఉంది. అందుకే కదా ఈ యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలో మనము 11వ వచనంలో చూసినట్లయితే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన యెడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మల్ని చెరపట్టి ఏ జనులలోనికి, ఏ స్థలములలోనికి మిమ్మల్ని తోలివేసితినో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఇది ఎంత గొప్ప వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. మనం ఒకవేళ ఏదైనా పనిష్మెంట్ వల్ల ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా మరి మనకైతే తప్పకుండా మనం తిరిగి మన ప్రదేశానికి మనం వస్తాం. అది దేవుని యొక్క ప్రణాళిక. ఇశ్రాయేలీయులందరూ కూడా బబులోనుకు చెరకొని పోబడ్డారు. అయితే వారందరినీ కూడా తిరిగి తీసుకొస్తాను, మీ దేశానికి మిమ్మల్ని రప్పిస్తానని దేవుడు చెప్పాడు. అయితే మనం ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. మనము దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. దేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు. మనము అందుకే దేవుణ్ణి వెదకాలి, పూర్ణ మనస్సుతో వెదకాలి, ఆయనను గురించి విచారణ చేయాలి. అప్పుడు మనము ఆయనను కనుగొంటాము. అంతేకాదు, ఆయనే మనకు దొరుకుతాడట. ఆయనే మనకు నన్ను నేను మీకు కనపరుచుకుందును అని చెప్తున్నాడు. దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు మనల్ని ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరము కూడా ఈ విషయాన్ని గమనించుకొని గుర్తించి దేవుని యొక్క సన్నిధిని వెతికితే మనం ఎలాంటి సమస్యలో ఉన్నామో ఆ సమస్యల నుంచి మనం విడుదల పొందుకోగలం. ఒకవేళ మీరు ఏ సమస్యలో ఉన్నారో, ఏ విధమైనటువంటి ఇబ్బందిలో ఉన్నారో ఆ ఇబ్బందిని మనం దేవుని సన్నిధిలో మొరపెట్టుకొని ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ మనము ఎక్కడ ఉన్నామో అక్కడ తప్పకుండా దేవుణ్ణి మహిమపరిచే రీతిలో మనం జీవిస్తూ దేవునికి ఘనత వచ్చేలాగా మనం ప్రవర్తిస్తూ ఉండాలి. మన యొక్క జీవితంలో కొద్ది కాలమే అయినప్పటికీ కూడా, కొద్ది రోజులే అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలలో మనం ఒక వాళ్ళను ప్రభావితం చేయగలగాలి. వారితో మనం మాట్లాడగలగాలి. వాళ్ళలో ఉన్నటువంటి సమస్యల కొరకు ప్రార్థన చేయగలగాలి. వీలైతే అలాంటి వారి యొక్క మార్పు కొరకు, ఒకవేళ రక్షణ లేని వారైతే వారి యొక్క మార్పు కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుడు తప్పకుండా మన మనవి అంగీకరిస్తాడు, మనల్ని అక్కడి నుంచి తీసుకొస్తాడు. అదే సమయంలో అక్కడి వాళ్లకు మనం దీవెనకరంగా ఉండేటట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. కనుకనే మనం ఎక్కడుంటే అక్కడ ఇండ్లు కట్టించుకోండి, ఎక్కడుంటే అక్కడ ద్రాక్ష తోటలు లేదా తోటలు నాటించుకోండి. అంటే ఒకవేళ ఇండ్లు కట్టేంత, ఒకవేళ అంత ఎక్కువ సమయం మనం ఉండకపోవచ్చు, కానీ మనం ఉన్నంత కొద్దిసేపులో కూడా కొద్ది కాలమైనా మనము దేవుని యొక్క పనిని చేయాలి, దేవుని కొరకు వాడబడాలి, దేవుని ఉపదేశాన్ని మనము ఇతరులకు పంచుకునేటువంటి కృప దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆ టాలెంట్ మనకుంటే తప్పకుండా మనం వాళ్ళతో మాట్లాడాలి. ఇప్పుడు మిషనరీలందరూ కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు. వాళ్ళందరికీ ఇది పర్మనెంట్ ప్లేస్ కాదు. కానీ చాలామంది మన దేశానికి వచ్చి ఏ విధంగా వాళ్ళు ఈ దేశాన్ని అభివృద్ధి చేశారు ఒకసారి ఆలోచించుకుంటే అనేక చోట్ల స్కూళ్ళు కట్టించారు, చర్చెస్ కట్టించారు, అనేక చోట్ల హాస్పిటల్స్ కట్టించారు. వాళ్ళ యొక్క సేవ అత్యున్నతమైనటువంటి సేవ, ఎంత అద్భుతంగా వాళ్ళు సేవ చేశారు. చాలాసార్లు మనము అన్యులతో మాట్లాడేటప్పుడు వారు వెంటనే మన యొక్క దేవుని గురించి చెప్పినప్పుడు దేవుని వెంటనే అంగీకరిస్తారా? అంగీకరించరు. కానీ మనము మన యొక్క క్రియల ద్వారా, మన యొక్క తలంపుల ద్వారా మనము వారికి ఆ యొక్క ఆలోచనలను పుట్టించగలం. ఎట్లా అంటే మన క్రియలు వారికి ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు వారు తప్పకుండా వాటిని మన దేవుణ్ణి అంగీకరించడానికి దేవుడు కృప చూపిస్తాడు, దేవుడు కార్యం జరిగిస్తాడు. మన చేతిలో ఏమీ లేదు. మనం చేయవలసిందంతా కూడా ఒక మనం చేయవలసిన పని మనం చేయాలి. మనము మరి ఇతరుల పట్ల ప్రేమ కలిగి వాళ్ళ పట్ల ప్రేమ చూపి వారికి సహాయం చేసే మనసు వారికి మనకు ఉన్నట్లయితే మనం వారి యొక్క మనసులను గెలుచుకోగలము. ఆ విధంగా మనము దేవుని వైపుకు వారిని నడిపించగలం. ఇశ్రాయేలీల పరిస్థితి మనకు తెలుసు. వారు ఎంతగానో కృంగిపోయి ఉన్నారు, కుమిలిపోతూ ఉన్నారు. వారికి విసుగ్గా ఉంది, ఈ జనుల మధ్య మేము ఉండాలనా, ఇక్కడ ఎంతకాలం ఉండాలి అని వారు చాలా నిరాశజనకమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ వాళ్ళు అనుకుంటూ ఉండవచ్చు, మేము మాకొద్దు, ఇక్కడ మేము తోటలు వేసుకోలేము, మరి ఇండ్లు కట్టించుకోలేము, మాకు అసలు ఇష్టం లేదు అని అనుకుంటూ ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రము తన యొక్క ప్రణాళిక చొప్పున దేవుడు అక్కడ ఎంతకాలం వారిని ఉంచుతాడో వారికి తెలియదు కదా. కాబట్టి దేవుడు ఒక ప్రవచనం కూడా చెప్తూ ఉన్నాడు. బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాతనే మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మును దర్శిస్తాను అని చెప్పాడు. కాబట్టి అంతవరకు వారు ఉండవలసిందే. అది ఒకవేళ ఇశ్రాయేలీల గురించి అయితే అంత ఎక్కువ సమయం, కానీ మన జీవితాలలో అయితే మనము ప్రతి చోట మనం ఎక్కడున్నామో అక్కడ మనకు ఒక ప్రణాళిక ఉంది. అక్కడ మనము చేయవలసిన పని మనం తప్పకుండా చేయాలి. ఒకవేళ అది చాలా కొద్ది సమయమే కావచ్చు, కానీ మనం విసుగు పడకుండా తప్పకుండా దేవుని యొక్క కార్యాన్ని చేయడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. మనము మన భవిష్యత్తును గురించి కలలు కంటూ ప్రస్తుత పరిస్థితిని నెగ్లెక్ట్ చేయకూడదని దేవుని యొక్క కోరిక. కాబట్టి మనం దేవుని చిత్త ప్రకారం చేయడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థిస్తున్నాను. అనేకసార్లు మనం దేవుణ్ణి బతిమలాడుతూ ఉంటాము, అడుగుతూ ఉంటాము, ప్రభువా మా పరిస్థితిని మార్చు, మా యొక్క ఈ ఎక్కడున్నామో ఆ విషయాలన్నీ కూడా మార్చేసే ప్రభువా, మేము తిరిగి మేము ఎక్కడ నుంచి తేబడ్డామో అక్కడికి తీసుకువెళ్ళు అని మనం అడుగుతూ ఉంటాము. మన బాధను, మన కృంగుదలను తీసివేయమని అడుగుతూ ఉంటాము. మన కష్టాల్ని, మనకున్నటువంటి అసౌకర్యాన్ని అంతటిని కూడా తీసే ప్రభువా అని అడుగుతూ ఉంటాము. కానీ దేవుని యొక్క జవాబు ఒకవేళ మన పరిస్థితిని మార్చడం కాదు, కానీ అక్కడే మనము అభివృద్ధి పొందాలని, అక్కడే మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన కోరిక అయి ఉండవచ్చు. కాబట్టి మనము ఆ విషయాన్ని గుర్తించి దేవుడు చెప్పిన విధంగా జీవించడానికి మనం చేయవలసిన పని చేయాలి. అదే మనము నాటడము, కట్టించడము అంటే ఆ పని చేయాలి. మనము అక్కడున్నటువంటి వారికి ప్రేమను చూపడం, అక్కడున్నటువంటి వారికి సహాయపడడం, ఆ విధంగా మనము మనకిష్టం లేని చోట కూడా మనము ఫ్లరిష్ అయ్యేలాగా మనం జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నాకు ఇక్కడ బాగలేదు ప్రభువా, నన్ను తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అనే ఒక స్థితిలో మనం ఉన్నట్లయితే మనము ఆ ప్రార్థన మానేసి, ప్రభువా నేను ఎక్కడున్నానో అక్కడ నీకు మహిమకరంగా జీవిస్తాను, నీ కొరకు పనిచేస్తాను తండ్రి, నాకు సహాయం చేయి అని మనం ప్రార్థన చేసినట్లయితే ఒకవేళ మనం అనుకున్న దానికంటే చాలా త్వరగా మనం వెళ్ళవలసిన మన ఒరిజినల్ ప్లేస్కి మనం వెళ్తామేమో. ఓసారి మనం ఆలోచించుకుందాం. దేవుని సన్నిధిలో ఆ విధమైనటువంటి ప్రార్థన చేద్దాం. తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనము ఎక్కడున్నా అక్కడ మనల్ని ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా అక్కడి నుంచి మనల్ని త్వరగా మనం కోరుకున్న చోటికి తీసుకువెళ్తాడు. దేవుడు తన యొక్క ప్లాన్ కలిగి ఉన్నాడు. ఆ ప్లాన్ కొరకు మనం ఎదురు చూద్దాం. దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ ఉద్దేశం ఏంటి నాకు చూపించవా అని అడిగితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. దయామయుడమైన తండ్రి, కృప కలిగిన మా ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అవును తండ్రి, మీకు మాకున్నటువంటి మా పట్ల నీకున్నటువంటి ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా ఆలోచనలు నీ ఆలోచనల వంటివి కావు, నీ తలంపులు మా తలంపుల వంటివి కావు నాయన. నీ మార్గములు మాకంటే మా మార్గముల కంటే ఎంతో వేరుగా ఉంటాయి తండ్రి. మీరు మమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతోనే మమ్మల్ని ఒక ప్లేస్లో ఉంచారేమో తండ్రి. ఆ ప్రదేశంలో మేము కొద్ది కాలమే, కొద్దిసేపే, కొద్ది కాలమే ఉన్నప్పటికీ కూడా మేము అక్కడ ప్రజల మధ్యన మార్పు తీసుకురావడానికి, లేకపోతే అక్కడి ప్రజల కొరకు మేము ప్రార్థించడానికి, అక్కడ మేము ఫ్లరిష్ నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం మీరు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా జీవితాలను మార్చండి, మా ఆలోచన విధానాన్ని మార్చండి ప్రభా. మాకు ప్రార్థన చేయడం నేర్పించండి. మేము పట్టుదలగానైనా నీ కొరకు ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో, మా పనులలో మాకు క్షేమమును, భద్రతను, మాకు నీకు మహిమకరంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, విద్యార్థులను అధికంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి యొక్క చదువులలో మీరు తోడుగా ఉండి మంచి జ్ఞానంతో నింపి చక్కటి ఉత్తీర్ణత వారు పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా కూడా మేము నీకు మహిమకరంగా జీవించడానికి మీరు మాకు కృప దయచేయమని వేడుకుంటూ ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ మేము ఎంతగానో అభివృద్ధి పొందుతుండగా నాయనా నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.